Dear students and parents, welcome to Doctor T C S. Students and parents నుంచి ఒక మంచి ఇంటర్మీడియట్ కాలేజ్ వివరాలు కావాలి సార్ అని చెప్పేసి మన ఎవరైతే మన స్కిల్ టెస్ట్ రాస్తారో అదేవిధంగా మన వీడియోస్ కింద కావచ్చు, వాట్సాప్ మెసేజ్ కావచ్చు పెడతా ఉంటారు అనమాట. మా పిల్లవాడికో లేకపోతే మా పాపకు టెన్త్ క్లాస్ కంప్లీట్ అయిపోతుంది సార్, ఒక మంచి ఇంటర్మీడియట్ కాలేజ్ కావాలి, అంటే కార్పొరేట్స్ కాలేజ్కి భిన్నంగా ఉంటూ కొంచెం కేర్ తీసుకునేటువంటి కాలేజ్ కావాలని చెప్పేసి మెసేజ్ అనేసి పెడతా ఉంటారు. ఈ క్రమంలో భాగంగా నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా హైదరాబాద్లో ఉన్నటువంటి తత్వ అకాడమీ కొంతమంది మిత్రుల ద్వారా తెలిసిందనమాట. సో ఈ అకాడమీ ఫౌండర్ గురించి అదేవిధంగా అకాడమీ గురించి తెలిసింది కాబట్టి పర్సనల్గా వెళ్ళి విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి ఫౌండర్ ఎవరైతే ఉన్నారో తత్వ అకాడమీ వారి గురించి తెలుసుకొని వారితో మాట్లాడి వారి స్టూడెంట్స్కి ఇస్తున్నటువంటి ఫెసిలిటీస్ ఏందనేది తెలుసుకున్న తర్వాత ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి ఎవరి పేరెంట్స్ అయితే వాళ్ళ పిల్లల్ని టెన్త్ క్లాస్ కంప్లీట్ అయిన తర్వాత ఒక మంచి క్యాంపస్లో చదివించాలనుకున్నటువంటి స్టూడెంట్స్కి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు వీడియోని పూర్తిగా చూడండి. టోటల్గా ఈ కాలేజ్ యొక్క వివరాలు అనేది మొత్తం ఇక్కడ నేను ఇవ్వడం అనేది జరుగుతూ ఉందన్నమాట. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను చేస్తుంటే వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. సో మేము ముందుగా చెప్పినట్టుగా ఈరోజు మనం డిస్కస్ చేయబోయేటువంటి కాలేజ్ వచ్చేసి తత్వ అకాడమీ. సో ముందుగా ఈ కాలేజీ గురించి తెలుసుకునే ముందు అసలు ఈ కాలేజ్ ఫౌండర్ ఎవరు, అతను ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ ఏంటి, సో అతను ఎందుకు ఈ కాలేజీని ఎస్టాబ్లిష్ చేయాల్సినటువంటి విషయాలన్నీ కూడా డిస్కస్ చేద్దాం అనమాట. ఫౌండర్ వచ్చేసి మనకి విక్రమ్ దాచేపల్లి. సో వీరు విఐటి వెల్లూరులో కంప్యూటర్ సైన్స్లో బీటెక్ కంప్లీట్ చేశారు టూ థౌజండ్ టెన్లో. సో దాని తర్వాత సాఫ్ట్వేర్ డెవలపర్గా వర్క్ చేసి వారికి ఉన్నటువంటి ప్యాషన్ మీద ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ని స్థాపించడం జరిగింది. అది కూడా మీ అందరికీ తెలిసిందే, నైన్ ఎడ్యుకేషన్. సో ఈ నైన్ ఎడ్యుకేషన్స్కి వీరు కో ఫౌండర్ కూడా వర్క్ చేశారనమాట. సో అక్కడ టెన్ ఇయర్స్ వరకు ఆ కాలేజీలో వర్క్ చేసి సో తనకున్నటువంటి ఏదైతే ఎడ్యుకేషన్ మీద ప్యాషన్తోని సో తనకున్నటువంటి ఫిలాసఫీస్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని పూర్తిగా ఇంప్లిమెంట్ చేయాలి అనే ఉద్దేశంతో నైన్ అకాడమీ నుంచి బయటికి వచ్చి సపరేట్గా తత్వ అకాడమీ అనేది మాత్రం వారు ఎస్టాబ్లిష్మెంట్ చేయడం అనేది జరిగిందనమాట. ప్రస్తుతానికైతే మనకి బైపీసీ లాంగ్ టర్మ్ బ్యాచ్ అయితే నడుస్తూ ఉంది. ఈ ఇయర్ నుంచి వీళ్ళు ఫస్ట్ ఇయర్ ఎంపీసీ అదేవిధంగా బైపీసీ అడ్మిషన్స్ అనేది తీసుకుంటున్నారు కాబట్టి సో ఇక్కడ ఉన్న ప్రత్యేకతలు ఏంటనేది కూడా వారితో డిస్కస్ చేయడం జరిగిందనమాట. వారితో మాట్లాడినప్పుడు చాలా క్లియర్ కట్గా చాలా young and dynamic, just thirty five years అయినప్పటికీ కూడా వారి ఆలోచనలు కావచ్చు, వారి యొక్క ఎయిమ్ కావచ్చు, వారి యొక్క గోల్ కావచ్చు, పూర్తిగా కార్పొరేట్ సెక్టార్కి భిన్నంగా స్టూడెంట్స్కి పేరెంట్స్కి ఒక మంచి బెనిఫిట్ చేసే విధంగా వారి ఆలోచనలు ఉన్నాయి. సో వారితో చాలాసేపు అక్కడ మాట్లాడడం జరిగింది. వారు చెప్పినటువంటి కొన్ని విషయాల్లోంచి నేను కొన్ని పాయింట్స్ తీసుకొని ఇక్కడ మీకు ముందు పెడుతున్నాను అనమాట. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే వందలు రెండు వందల మంది స్టూడెంట్స్ కాకుండా క్లాస్కి కేవలం ఫార్టీ మెంబర్స్ మాత్రమే వారు లిమిట్ చేస్తున్నారు అనమాట. అంటే ఫార్టీ మెంబర్స్ కంటే ఎక్కువ మందిని తీసుకోవట్లేదు ఒక క్లాస్కి. అదేవిధంగా చాలా అనుభవం ఉన్నటువంటి ఫ్యాకల్టీ, మీకు ఫ్యాకల్టీ డీటెయిల్స్ కూడా ఇవిలో చెప్తాను నేను. నెక్స్ట్ వచ్చేసి కార్పొరేట్ ఏదైతే కాలేజ్ ఉన్నాయో వాటికి భిన్నంగా వీళ్ళ టైం టేబుల్ కావచ్చు, వీళ్ళ ప్రోగ్రామ్స్ కావచ్చు డిజైన్ చేయడం అనేది జరిగింది. క్యాంపస్ కూడా చాలా బాగా ఉంది. ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ ల్యాబ్స్ అనేది కూడా నేను విజిట్ చేశాను. ఎందుకంటే నార్మల్గా ఇంటర్మీడియట్ కాలేజ్లో ల్యాబ్స్ అనేది లాస్ట్లో వన్ ఆర్ టూ డేస్ చేపించేసి మామా అనిపిస్తుంది అనమాట. బట్ వీళ్ళు అట్లా కాదు, వీరు టైం టేబుల్లో ఖచ్చితంగా ల్యాబ్స్ కూడా చాలా ప్రియారిటీ అనేది ఇచ్చారు. ఎందుకంటే ఈ రోజున ప్రాక్టికల్ లెర్నింగ్ అనేది లేకపోతే రేపు బీటెక్లో చాలా ఇబ్బంది పడే ఉంది కాబట్టి సో అక్కడ ఫిజిక్స్ కెమిస్ట్రీ ల్యాబ్స్ వాటితో పాటు ముఖ్యంగా మనకు కావాల్సిందంటే నేను చాలా కాలేజ్ బీటెక్ కాలేజ్ స్టూడెంట్స్ని చూసినప్పుడు communication skills, soft skills and personality development వీటి కొరతనే చాలా ఎక్కువగా ఉంది. బట్ వీరు ఇంటర్మీడియట్లో కొంత మేరకు ఈ సిలబస్ని కూడా పెట్టి soft skills, personality development program కూడా డిజైన్ చేశారనమాట. అదేవిధంగా మెయిన్గా మీ అందరూ తెలిసిన స్ట్రెస్ అనేది చాలా ఎక్కువ అవుతూ ఉంది స్టూడెంట్స్లలో. మీ కాలేజ్లో ఏం జరుగుతూ ఉంది, పిల్లలు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు అనేది మీ అందరికీ తెలిసిందే. కాబట్టి ఇక్కడ పేరెంట్స్ని మిస్ కాకుండా ఎవరైతే రెసిడెన్షియల్లో ఉంటారో పేరెంట్స్ని మిస్ అవుతూ ఉంటారు కాబట్టి వారితోని ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ అనుభవం ఉన్న ఫ్యాకల్టీ కాబట్టి యాజ్ ఎ పేరెంట్స్గా ఉంటూ వాళ్ళు మోటివేట్ చేస్తూ ఖచ్చితంగా వాళ్ళు విజయం సాధించేలా ప్రోత్సహిస్తారని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి అధ్యాపక బృందం నాతో మాట్లాడడం జరిగింది. నార్మల్గా మీరు ఏ ఇంటర్మీడియట్ కాలేజ్ పోయినా కానీ మీరు టెన్త్ క్లాస్ మార్క్స్ చూసో లేకపోతే ఏదైనా అడ్మిషన్ పెట్టి మీకు అడ్మిషన్ ఇస్తారు. బట్ ఇక్కడ ఉన్నటువంటి మన ఫౌండర్ గారు ఎవరైతే ఉన్నారో విక్రమ్ గారు మాత్రం పర్సనల్గా స్టూడెంట్తో మాట్లాడి వాటి వాళ్ళ యొక్క ఆసక్తి ఏంటి, వాళ్ళు ఏం కాబోతున్నారు, వారికి ఏమైంది అనేది అని తెలుసుకొని మాత్రమే అడ్మిషన్ అనేది ఇవ్వటం అనేది జరుగుతూ ఉందన్నమాట. సో కాబట్టి ఎవరైతే మంచి ఎన్వైర్న్మెంట్లో చదువుకుంటూ ఐఐటి లేదా జేఈ నీట్ లాంటి పరీక్షలు ప్రిపేర్ అవుదాం అనుకున్నారో మీ అందరికి కూడా ఖచ్చితంగా ఈ తత్వ అకాడమీ అనేది ఒక నవ గురుకులం అని చెప్పేసి నేనైతే మీకు చెప్పదలుచుకున్నాను అనమాట. ఇక ఫ్యాకల్టీ ప్రొఫైల్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ముఖ్యంగా విక్రమ్ దాచపల్లి గారు వచ్చేసి nearly fifteen years of experience ఉంది. B Tech in computer science VIT Vellore నుంచి చదివారు. అదేవిధంగా కెమిస్ట్రీ ఫ్యాకల్టీ కనుక తీసుకున్నట్లయితే twenty five years of experience ఉంది చక్రధర్ గారికి. వారు పిహెచ్డీ చేశారు, పోస్ట్ డాక్టరేట్ ఫెలో కూడా సౌత్ కొరియా నుంచి ఉందన్నమాట. అదే కెమిస్ట్రీ ఫ్యాకల్టీ ఇంకో ఫ్యాకల్టీ తీసుకున్నట్లయితే సిక్స్టీన్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది. M S C P H D from organic chemistry Osmania University Kotaiah గారు. అదేవిధంగా వి నారాయణ అనమాట. So B Tech I I T Madras fifteen years of experience. So వీరు మ్యాథ్స్ అనేది చెప్తారనమాట. బయాలజీ కూడా తేజశ్రీ గారు ఉన్నారు, లెవెన్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది. వీరికి సపోర్ట్గా ఎంబీబీఎస్ డాక్టర్ గారు కూడా రణధీర్ గారు ఉన్నారు అనమాట. సో ఇది వీళ్ళ ఫ్యాకల్టీ ప్రొఫైల్. మరి ఇక్కడ ఉన్నటువంటి కోర్సెస్ అయితే మనం టూ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ ఉంది. బోర్డ్ ఎగ్జామ్స్తో పాటు ఐఐటి జేఈ నీట్ ఇక్కడ కోచింగ్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎవరైనా ఫస్ట్ ఇయర్ చదివి సెకండ్ ఇయర్లో కాలేజ్ చేంజ్ అవుతున్నటువంటి స్టూడెంట్స్ కూడా వీరు board exams plus I I T J E NEET ఈ కోచింగ్తో పాటు వాళ్ళని కూడా తీసుకుంటారు. అదేవిధంగా మీరు first year second year complete అయిపోయి లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకుందాం అనుకున్నా కానీ మీకు ఇక్కడ ఆ ఫెసిలిటీ ఉందన్నమాట. సో లాంగ్ టర్మ్ కోచింగ్ అనేది కూడా ఇస్తారనమాట. ఇక్కడ మీకు వచ్చేసి ఎక్కువ మంది స్ట్రెంత్ అయితే తీసుకోరు, చాలా తక్కువ మంది స్ట్రెంత్తోనే ఈ కాలేజీ రన్ చేస్తారని చెప్పేసి వారు చెప్పడమే జరిగింది. వారి క్లాస్ రూమ్స్ అన్నీ కూడా డిజిటల్ క్లాస్ రూమ్స్, వాటన్నిటిని విజిట్ చేశాను.
అక్కడ అవి కూడా మీకు ఫొటోస్ రూపంలో చూపిస్తాను, చూడండి. కాబట్టి ఈ కాలేజ్ కనుక మీరు జాయిన్ అవ్వాలనుకున్నట్లయితే, సో ఇది వచ్చేసి మనకి వివి సంఘ్ భవన్ వచ్చేసి నారాయణగూడలో ఉందన్నమాట. అక్కడ ఉంది. ఫోన్ నెంబర్ కూడా ఇస్తున్నాను. సో మీరు పర్సనల్గా వెళ్ళి విజిట్ చేసి వారితో మాట్లాడి ఈ కాలేజ్ అయితే మీ ప్రియారిటీ లిస్ట్లో టాప్లో పెట్టుకోవచ్చు అనమాట. Okay students and parents, so ఇది నేను పర్సనల్గా వెళ్ళి విజిట్ చేసి రికమెండ్ చేసినటువంటి I I T J E E academy, Tatva academy అనమాట. సో మీరు కూడా ఒకసారి వెళ్ళండి, చూడండి, వారితో మాట్లాడండి. నచ్చినట్లయితే మీ పిల్లల్ని అక్కడ జాయిన్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day, all the best.